Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం rrb group d జాబ్కి సంబంధించి అడ్వాంటేజెస్ అండ్ అలాగే కొన్ని డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది తెలుసుకుందాం, ఓకేనా? సో ముందుగా కొన్ని నేను అడ్వాంటేజెస్ అయితే రాశాను అన్నమాట, ఓకేనా, నోట్స్ పైన. సో మీకు అవైతే చెబుతాను. ముందుగా group d జాబ్ ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం, ఓకేనా? సో మీలో చాలామందికి తెలుసు అండ్ అలాగే చాలామందికి తెలియదు కూడా ఈ విషయం, ఓకే. సో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. సో ముందుగా చూసుకున్నట్లయితే కనుక జాబ్ సెక్యూరిటీ ఉంటుంది గైస్, ఓకేనా? అంటే మనకి ఒక్కసారి మనం జాబ్లో జాయిన్ అయిన తర్వాత, గ్రూప్ డిలో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ రిటైర్మెంట్ వరకు జాబ్ మధ్యలో పోతుంది అని టెన్షన్ అయితే <laughs> ఉండదు అన్నమాట, ఓకేనా? సో ఇది next regular quarter, railway quarter అయితే ఇస్తారు, ఓకేనా? ఎట్లా అయితే మీరు గ్రూప్ డిలో జాయిన్ అవుతారో మీకు ఫ్యామిలీ ఉంటే కనుక, సింగిల్ కా కాదు కానీ ఫ్యామిలీ ఉంటే కనుక తప్పకుండా రైల్వే క్వార్టర్ అనేది అలా అలాట్ చేసేస్తారు మీకు. ఉంటే అక్కడ మీరు మీరు వర్క్ చేసే ఏరియాలో క్వార్టర్స్ ఖాళీగా ఉంటే కనుక తప్పకుండా వెంటనే మీకు అలాట్ అలాట్ అయితే చేసేస్తారు అన్నమాట, ఓకేనా? దీంతోపాటు రెగ్యులర్ శాలరీ తెలిసిందే, గవర్నమెంట్ ఉద్యోగాల్లో రెగ్యులర్ శాలరీ మంత్ ఎండ్లో ఒకటో తారీఖు కల్లా మీ అకౌంట్లో డబ్బులు అయితే పడిపోతాయి. అది ఏ టైంలో కానీ ఎంత పెద్ద ఏంటి దేశం ఏమంటారు కరోనా వచ్చిన టైంలో కూడా శాలరీ అనేది మనకి ఆగదు. ఇలా ఒక ఎగ్జాంపుల్ చెబుతూ ఉన్నాను, ఓకేనా? సో ఇది రెగ్యులర్ శాలరీ ఉంటుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సరిపోయేంత శాలరీ ఈజీగా గ్రూప్ డిలో వస్తుంది గైస్. ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు శాలరీ అయితే వస్తుంది, ఓకేనా? ఇది ఈజీగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సరిపోతుంది, ఓకేనా? పెద్దగా సోకులు షికార్లు లేకపోతే కనుక ఈ ముప్పై ఐదు వేలు అనేది ఈజీగా సరిపోతుంది. దీంతోపాటు ఎయిత్ పే కమిషన్ అనేది నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఎయిత్ పే కమిషన్ అనేది తగులుతుంది. ఇంకా శాలరీ పెరిగిపోయే అవకాశాలు ఇక్కడ చాలా అయితే ఉన్నాయన్నమాట, ఓకేనా? దీంతోపాటు ఫ్రీ ట్రావెల్ పాస్ ఇస్తారండి group d జాబ్లో ట్రైన్ జర్నీ కోసం ట్రావెల్ పాసెస్ ఇస్తారన్నమాట. ఇందులో పాస్ ఇస్తారు అండ్ అలాగే పీటీఓ అనేది ఇస్తారు అన్నమాట, ఓకేనా? సో పాస్లో ఏంటంటే మనం కన్యా జమ్మూ టు కన్యాకుమారి ఎక్కడికైనా ట్రావెల్ చేసుకోవచ్చు ఫ్రీగా, ఓకేనా? ఒక మూడు పాస్లు అయితే ఇస్తారన్నమాట మనకి, ఓకే. ఇయర్లీకి మూడు పాస్లు ఇస్తారు అండ్ అలాగే పీటీఓ ఇస్తారన్నమాట. ఈ పీటీఓ ఏంటంటే వన్ థర్డ్ ఛార్జెస్ అనేవి పే చేయాల్సి ఉంటుంది మనం, ఓకేనా? సో ఉదాహరణకి టికెట్ ఫేర్ వచ్చేసి తొంభై రూపాయలు ఉంటే కనుక అందులో మనం ముప్పై రూపాయలు పే చేయాల్సి ఉంటుంది, పీటీఓ ఉంటుంది అనమాట, ఓకేనా?
పీటీఓ ఇస్తారు. ఒక నాలుగు పీటీఓలు అయితే ఇయర్లీ ఇస్తారన్నమాట. దీంతో పాటు ఫ్రీ మెడికల్ ఫెసిలిటీ ఉంటాయి ఫ్యామిలీకి, ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీకి ఇద్దరు కిడ్స్ వరకు అండ్ అలాగే వైఫ్ ఎంప్లాయ్ నలుగురికి ఇస్తారన్నమాట. మెడికల్ ఫ్రీ ఫెసిలిటీస్ అయితే ఉంటాయి ఫ్రీ. దీంతో పాటు విడో మదర్ ఉంటే గనక, ఎంప్లాయ్కి అమ్ముంటే, నాన్న లేక అమ్ముంటే గనక, ఓకేనా. సో నాన్న చనిపోయారు, అమ్మ విడో అయితే కనుక తప్పకుండా అమ్మగారికి కూడా పాస్ అండ్ అలాగే మెడికల్ ఫెసిలిటీ కూడా ఇస్తారన్నమాట. ఇది నెక్స్ట్ కిడ్స్ ఎడ్యుకేషన్ అలౌన్స్ ఇస్తారు గైస్. సంవత్సరానికి ఒకసారి కిడ్స్ ఎడ్యుకేషన్ అలౌన్స్ అయితే మీ అకౌంట్లో పడిపోతాయి, ఓకేనా. కరెక్ట్ టైంలో పడిపోతాయి అన్నమాట. ఇదేంటంటే మనకి ఏప్రిల్ మేలో ఇచ్చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. అంటే స్కూల్ చిల్డ్రన్ స్కూల్ స్టార్ట్ అయ్యే ముందే పడిపోతూ ఉంటాయి అన్నమాట ప్రతి సంవత్సరం, ఓకే. దీంతో పాటు group d జాబ్లో ప్రమోషన్ ఉంటుంది, రెగ్యులర్ ప్రమోషన్ అయితే ఉంటుంది. ఈ రెగ్యులర్ ప్రమోషన్ కాకుండా, ఓకేనా, రెగ్యులర్ ప్రమోషన్ కాకుండా మనం డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, ఓకేనా. జీడీసీ ఎగ్జామ్స్ అలాగే ఎల్డీసీ ఎగ్జామ్స్ కొన్ని డిపార్ట్మెంట్స్కి మనం అయితే రాసుకోవచ్చు అనమాట, ఎవరైతే group d ఎంప్లాయ్ ఉంటారో. దీంతో పాటు వీక్లీ రెస్ట్ ఉంటుంది గైస్, ఓకేనా. వీక్లీ రెస్ట్ ఉంటుంది. ఆ రెస్ట్ రోజు కూడా మనకి శాలరీ ఇస్తారు, ఓకేనా. రెస్ట్ కదా అని శాలరీ మైనస్ చేయరు, రెస్ట్ డే కూడా శాలరీ ఉంటుంది. దీంతో పాటు పది సిఎల్ ఇస్తారు, అలాగే ఒక ముప్పై ఎల్ఏపి ఇస్తారు సంవత్సరానికి, ఓకేనా. సంవత్సరానికి పది సిఎల్, సంవత్సరానికి ముప్పై ఎల్ఏపీలు, అలాగే ఇయర్లీ ఒక మనకి ఇరవై ఎల్హెచ్ఏపీలు ఇస్తారనమాట. ఈ ఎల్హెచ్ఏపీస్ మెడికల్కి సంబంధించి అంతగా యూజ్ ఉండదు, బట్ సిఎల్ ఎల్ఏపి అనేవి చాలా ఎంప్లాయీస్ అయితే తీసుకుంటూ ఉంటారు అవసరం వచ్చినప్పుడు, ఓకేనా. సో ఇది next low interest personal loans, ఓకేనా. తక్కువ ఇంట్రెస్ట్లో పర్సనల్ లోన్స్ అయితే ఇస్తారు. ఇదేంటంటే పర్ ప్రైవేట్ బ్యాంక్స్ ఏమి కాదు, రైల్వేకి రైల్వేతో టైఅప్ అయిన బ్యాంక్స్ ఉంటాయి కొన్ని జోన్స్లో, ఓకేనా. కొన్ని జోన్స్లో ఏంటంటే రైల్వేతో టైఅప్ అయిన బ్యాంక్స్ ఉంటాయి. ఆ బ్యాంక్స్ ఏంటంటే ఎంప్లాయీస్ ద్వారా ఎంప్లాయీస్ కోసం సపరేట్గా లో ఇంట్రెస్ట్లో ఇస్తారనమాట. అంటే మార్కెట్ పరంగా ఉన్న ఇంట్రెస్ట్ కన్నా తక్కువ ఇంట్రెస్ట్లో లోన్స్ అనేవి ఇస్తూ ఉంటారు, ఓకే. ఒక టెన్ ల్యాక్ వరకు పర్సనల్ లోన్స్ అయితే ఇస్తారు. ఈ మధ్య అంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు పర్సనల్ లోన్స్ అయితే ఇచ్చే అవకాశాలు పెరుగుతాయి అన్నమాట. సర్వీస్ బట్టి ఇస్తూ ఉంటారు, ఓకేనా. దీంతో పాటు ఎక్స్ట్రా లీవ్స్, ఎక్స్ట్రా లీవ్స్ ఏంటంటే రే మిగతా అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాల గురించి నాకు తెలియదు కానీ బట్ రైల్వేలో ఏంటంటే సంవత్సరానికి పన్నెండు నేషనల్ హాలిడేస్ ఉంటాయండి ఖచ్చితంగా, ఓకేనా. ఖచ్చితంగా సంవత్సరానికి పన్నెండు నేషనల్ హాలిడే హాలిడేస్ ఉంటాయి. ఈరోజు మనం వర్క్ ఆ రోజు మనం వర్క్ చేయొచ్చు, చేయకపోవచ్చు. వర్క్ చేస్తే కనుక ఏంటంటే ఎక్స్ట్రాగా శాలరీ అనేది ఆ డేది ఇస్తారన్నమాట, ఓకేనా. సో అది నెక్స్ట్ కిడ్స్ హాస్టల్ అలౌన్స్ ఉంటుంది, ఓకేనా. చాలామంది కిడ్స్ ఏంటంటే హాస్టల్లో చదువుతూ ఉంటారు. అంటే చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కాకుండా దాంతోపాటు మన ఒకవేళ మీ కిడ్స్ హాస్టల్లో చదువుతున్నట్లయితే కనుక హాస్టల్ సబ్ సబ్సిడీ కూడా మీకు ఇచ్చేస్తారు అన్నమాట, ఓకేనా. హాస్టల్ అలౌన్స్ కూడా మీకు ఇచ్చేస్తారు. ఒక నలభై వేలు వరకు ఇస్తారు అన్నమాట ఒక కిడ్కి. ఇద్దరు కిడ్స్ ఉంటే కనుక ఎనభై వేలు వరకు ఇస్తారు. దీంతో పాటు ఒకవేళ కిడ్స్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే కనుక ఇంకా ఎక్కువ మనకి అలౌన్సెస్ అయితే అదే kids education allowance, hostel allowance అనేవి ఇస్తారన్నమాట ఇది. సో ఇవి మనం చూసుకున్నట్లయితే కనుక group d ఎంప్లాయీకి లభించే అడ్వాంటేజెస్ అన్నమాట. షార్ట్లో మీకు అర్థమయ్యేలా చెప్పాను. అండ్ ఇప్పుడు డిసడ్వాంటేజెస్ ఏంటి డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే కనుక చూడండి గైస్, మనం ఒక మిడిల్ క్లాస్, ఓకేనా. మిడిల్ క్లాస్కి ఈ ఉద్యోగం ఎంత అవసరం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఓకేనా. సో గ్రూప్ డికి కోటికి పైగా అప్లికేషన్స్ వెళ్ళాయి అంటే ఎంత నిరుద్యోగతనం పెరిగిపోయింది అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో డిసడ్వాంటేజెస్ అనేవి ఏమి చూడకూడదు. అంటే నీకు జాబ్ అవసరం, నువ్వు కష్టపడాలనుకుంటున్నావు, నీకు జాబ్ అవసరం, శాలరీ అవసరం, నీ ఫ్యామిలీని పెంచుకోవడం కోసం, నీ కుటుంబాన్ని బాగా చూసుకోవడం కోసం శాలరీ అనేది చాలా ఇంపార్టెంట్ ఎవ్రీ మంత్. సో ఈ డిసడ్వాంటేజెస్ అనేవి చూసుకోకూడదు, బట్ తెలియాలి. అంటే వర్క్ పరంగా మీరు రేపు జాయిన్ అయితే కనుక మీకు తెలియాలి కాబట్టి చెబుతున్నాను, ఓకేనా. సో చూడండి గైస్, హార్డ్ ఫిజికల్ వర్క్ అయితే ఉంటుంది group d ప్రతి పోస్ట్లోనూ. అంటే ఈ పోస్ట్ బాగుంటుంది, ఈ పోస్ట్లో జాబ్ బాగోదని అలా ఏమీ లేదు. ప్రతి పోస్ట్లో కూడా హార్డ్ ఫిజికల్ వర్క్ ఉంటుంది, ఎందుకంటే ఇది అసిస్టెంట్ పోస్ట్, ఓకేనా. group d అనేది అసిస్టెంట్ పోస్ట్ కాబట్టి హార్డ్ ఫిజికల్గా వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది, ఓకేనా. ఇర్రెగ్యులర్ డ్యూటీ అవర్స్ అండి, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో పన్నెండు గంటల వరకు ఉంటుంది, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో ఎయిట్ ఎనిమిది గంటల పని ఉంటుంది, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో షిఫ్ట్ డ్యూటీ ఉంటుంది, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో నైట్ డ్యూటీ కూడానే ఉంటుంది అన్నమాట. సో ఇది ఓకేనా. సో ఇర్రెగ్యులర్ డ్యూటీ అవర్స్ కాబట్టి అది తప్పనిసరి, ఓకేనా. రైల్వే అంటే మెయింటెనెన్స్ జాబ్ కాబట్టి తప్పనిసరి షిఫ్ట్ డ్యూటీ అనేది ఉంటుంది. అండ్ అలాగే కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్లో టైంకి లీవ్ ఇవ్వరబ్బా, ఓకేనా. ఇది ఇది మాత్రం ప్రతి కొన్ని డిపార్ట్మెంట్స్లో ఉంటుంది. మీకు అవసరం వచ్చినప్పుడు మీకు లీవ్స్ ఇవ్వరు. ఉదాహరణకి మెయింటెనెన్స్ జాగాలో ఏంటంటే ఆ సెక్షన్లో వేరే ఒకరు సెలవు తీసుకున్నారు అనుకోండి, అతను మళ్ళీ వచ్చేంత వరకు మీకు సెలవు ఇవ్వరు అన్నమాట. అలా అంటే సెక్షన్లో పన్నెండు మంది వర్క్ చేస్తున్నారు అయితే కనుక అందులో ఇద్దరు లీవ్ తీసేసుకున్నారు, సో మిగతా మూడో పర్సన్కి లీవ్ ఇచ్చే అవకాశం ఉండదు అన్నమాట. అలాంటి అవకాశాలు ఇక్కడ చాలా ఉంటాయి, ఓకేనా. సో టైంకి లీవ్ ఇవ్వరు, ఓకేనా. ఇది ఒకటి డిసడ్వాంటేజ్. అండ్ అలాగే మ్యాక్సిమం డిస్టెన్స్ వర్క్ ప్లేస్ అండి, అంటే మీ ఇంటి ఇంటి నుంచి మ్యాక్సిమం మ్యాక్సిమం ఒక యాభై కిలోమీటర్లకి అండర్లో జాబ్ ఉంటుంది అన్నమాట, ఓకేనా. అంటే ఇంటికి దగ్గరలో మీకు జాబ్ వచ్చింది అంటే అది మీ అదృష్టం, ఓకేనా? ఇంటికి సిక్స్ కిలోమీటర్ లేదా టెన్ కిలోమీటర్స్ లేదా ఎక్కువ ఎక్కువ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో జాబ్ వచ్చింది అంటే కనుక అది మీ అదృష్టమే. బట్ మ్యాక్సిమం రైల్వే ఉద్యోగాలు ఏ ఎలా ఉంటాయంటే ఇంటికి చాలా దూరంగానే మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. డ్యూటీ జాయినింగ్ అనేది వస్తూ ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వర్క్ లోడ్ ఉంటుంది. కొన్ని డిపార్ట్మెంట్స్లో చాలా ఎక్కువ వర్క్ లోడ్ ఉంటుంది. ఉదాహరణకి పాయింట్స్ మ్యాన్ అనుకుందాం, ఓకేనా? అంటే ఉదాహరణకి మాత్రమే చెప్తున్నాను, ఓకేనా? పాయింట్స్ మ్యాన్లో కొంచెం వర్క్ లోడ్ అనేది ఉంటుంది. అలాగే సిఎన్డబ్ల్యూ డిపార్ట్మెంట్లో వర్క్ లోడ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అలాగే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్లో కూడా వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. వర్క్ లోడ్ ఎందుకు ఎక్కువ ఉంటుందంటే ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్లో ట్వంటీ ఫోర్ సెవెన్ వర్క్ అన్నమాట. అంటే ఎయిట్ అవర్స్ డ్యూటీ తర్వాత మీరు ఇంటికి వచ్చేసినా సడన్గా ఎప్పుడు కాల్ వచ్చినా మీరు పరిగెత్తి వెళ్ళాలి. సో ఇదన్నమాట. అంటే కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి వర్క్ లోడ్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. దీంతో పాటు మెంటలీ స్ట్రెస్ అనేది ఎక్కడైతే వర్క్ లోడ్ ఉంటుందో అక్కడ మెంటలీ స్ట్రెస్ అనేది కంపల్సరీగా ఉంటుంది. దీనికి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఇవన్నీ పక్కన పెడితే, ఈ డిసడ్వాంటేజెస్ అన్నీ పక్కన పెడితే కనుక మనకి జాబ్ అవసరం. మీ జాబ్ని మీరు ఇష్టంగా చేస్తే కనుక సో తప్పకుండా మీకు ఆ ఉద్యోగం అనేది నచ్చుతుంది అన్నమాట, ఓకేనా? ఇది నాకు నేను ఎంతో కష్టపడి సాధించిన ఉద్యోగం, ఓకేనా? సో ఆ కష్టపడి సాధించిన ఉద్యోగం ఇష్టంతో చేస్తే కనుక లైఫ్ అనేది చాలా బాగుంటుంది. అంతేగాని ఫస్ట్ రోజే అరే ఈ ఉద్యోగం నాకు నచ్చలేదురా అని మీరు పనిచేశారు అనుకోండి, ఇకన మీకు life long, I mean life long అని కాదు, నెక్స్ట్ ప్రమోషన్ వరకు ఆ వర్క్ అలానే అనిపిస్తుంది, మీకు నచ్చదు, ప్రతిరోజు నరకంగా ఉంటుంది అన్నమాట. సో అది జాబ్ని ఇష్టంగా చేస్తే కనుక ప్రతిరోజు సుఖంగా ఉంటుంది. ఇది ఇది గైస్ group d జాబ్కి సంబంధించి కొన్ని అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ రెండు చెప్పాను అనమాట group d జాబ్కి సంబంధించి. మరి జాబ్ ప్రొఫైల్ ఏంటన్నా అని తెలుసుకోవాలనుకుంటే కనుక ప్రతి పోస్ట్కి డీటెయిల్డ్గా వీడియో చేసి పెట్టాను. ఏ జాబ్లో group d ఏ పోస్ట్కి ఏ జాబ్ జాబ్ ప్రొఫైల్ అనేది వీడియో చేసి పెట్టాను అన్నమాట. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా వీడియో చూడండి, ఓకేనా? ఓకే గైస్, మరి ఈ వీడియోలో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.